హలో, హాయ్, నమస్తే. నేను మీ రాంబుర్రాని. ప్రస్తుతం మనం ఒక అంశం మీద చర్చించాలనుకుంటున్నా. నేను ప్రత్యేకంగా మొన్న గత ఆదివారం రోజున గోప Gouda officials and professional association ఆధ్వర్యంలో నలభై రెండవ వనభోజన కార్యక్రమం సంజీవయ్య పార్క్లో నిర్వహించడం జరిగింది. ఆ వీడియో కూడా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా మేము కవరేజ్ చేసి మీ అందరి ముందు కూడా పెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా చాలా మటుకు లైక్ చేయడం జరిగింది. అదే రకంగా అక్కడ నేను కూడా హాజరయ్యాను. చివ మొదటి నుండి చివరి వరకు నేను కూడా ఉన్నాను. అక్కడ నాకు ఎదురైనటువంటి అనుభవం కానీ, అక్కడ కూర్చున్నంతసేపు నాకు కలిగినటువంటి అభిప్రాయాలు కానీ, ఆలోచనలు కానీ మీతో పంచుకోవాలనేది ప్రధాన ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ Gouda officials and professional association సుమారుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్యలో ఆవిర్భవించినటువంటి ఒక మహత్వపూర్ణమైనటువంటి ఒక గౌడ్స్కి సంబంధించి ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్. ఈ మన ఉమ్మడి రాష్ట్రంలో దీన్ని ఆరంభించడం జరిగింది. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, మేధావులు, గౌడ సంఘంలో ఉన్నటువంటి నాయకులు, వీళ్ళందరూ కూడా డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, మరి వీళ్ళందరూ కూడా ఆలోచించి, ముఖ్యంగా మన తుల యాదయ్య గౌడ్ గారు స్వర్గస్థులైనారు. వాళ్ళు వాళ్ళకంటే ముందున్నటువంటి వారందరూ కూడా కలిసి ఈ అఫీషియల్స్ గోపా అంటే గౌడ అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్ని ప్రారంభించడం జరిగింది. తద్వారా అది కాలక్రమంలో అనేక సంఘాలు కూడా మనకు ఆవిర్భావం జరిగింది. ఒక పక్క తెలంగాణ గౌడ సంఘము, అలాగే గీతా వృత్తిదారుల సంఘం, గీతా కార్మిక సంఘము, ఇంకా సర్దార్ సర్వాయి పాపన్న పేరుతో అనేక సంఘాలు కూడా మనకు ఆవిర్భవించిన విషయం మనందరికీ తెలిసిందే. అవన్నీ అలా పక్కన పెడితే ఇప్పుడు Gouda officials and professional associations వారు నిర్వహించిన నలభై రెండవ వనభోజనాల కార్యక్రమం వీరు ప్రతి ఏటా ప్రతి ఏటా ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో సంజీవయ్య పార్క్లో ఈ మధ్యలో నిర్వహిస్తున్నారు. జిల్లా స్థాయిలో కూడా చాలా జిల్లాలలో కూడా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తారు అనేది మనందరికీ తెలిసిందే, మీరందరూ కూడా గమనించగలరు. అలాగే మొన్న జరిగినటువంటి వనభోజనాల కార్యక్రమంలో ఒక మహాద్భుతంగా కూడా ఇంతవరకు మనము ఇంతవరకు నేను గమనించలేనటువంటి స్థితి పరిస్థితులు ఏంటంటే, మనకు ఆ సమావేశానికి ఇప్పుడున్నటువంటి అధ్యక్షులు మిద్దె రమే ఎం రమేష్ గౌడ్ గారు, అలాగే బండి మన నర్సాగౌడ్ గారు ప్రధాన కార్యదర్శి, అలాగే ఈ కార్యవర్గ సభ్యులు, మన వైస్ ప్రెసిడెంట్, ఉపాధ్యక్షులు, మిగతా టీం కూడా హాజరైనారు వివిధ జిల్లాలకి కూడా. కానీ అక్కడ మనకు ప్రధానంగా మనకు ముఖ్య అతిథిగా కొత్తగా కొత్త ప్రభుత్వం ఏర్పాటయింది. ఈ కొత్త ప్రభుత్వంలో మనకు వివిధ పార్టీల నుండి ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు నలుగురు. ఆ నలుగురుట్లో పొన్నం ప్రభాకర్ గారు ఒకరు, మన ప్రకాష్ గౌడ్ గారు ఒకరు, తర్వాత వచ్చేసి వివేకానంద గౌడ్ గారు ఒకరు, ఇలా మనకు నలుగురు ఎమ్మెల్యేలు ఎన్నికయ్యారు. మరి ఈ ఎనిమిది మందిలో నలుగురు మాత్రమే ఎన్నికయ్యారు. ఈ నలుగురు కూడా ఈ నలుగురిలో ముఖ్యంగా ఒకటి ప్రధాన ఉద్దేశం ఈ వనభోజనాల కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా పొన్నం ప్రభాకర్ గారిని పిలిచారు. ఈ పొన్నం ప్రభాకర్ గారికి ఒక సన్మాన సూచకంగా ముఖ్య అతిథిగా కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. ఆ సందర్భంగానే మళ్ళా మన మాజీ శాసనసభ్యులు వి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా, మాజీ శాసనసభ్యులు, మంత్రి, మాజీ మంత్రివర్యులు, excise and prohibition and tourism వారు కూడా వి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా వచ్చారు. అలాగే మనకు మాజీ ఎంపీ బుర్ర నరసయ్య గౌడ్ గారు కూడా హాజరయ్యారు. తెలంగాణ గౌడ సంఘం అధ్యక్షులు మాజీ గౌడ హాస్టల్ ప్రెసిడెంట్ పల్లె లక్ష్మణరావు గారు, ఇలా అనేక మంది అనేక సంఘాలు, ఇంకా గీతా వృత్తిదారుల సంఘము, తర్వాత గౌడ ఐక్య వేదిక సంఘము, అలాగే గౌడ జన హక్కుల పోరాట సమితి అధ్యక్షులు ఆయిల్ వెంకన్న గౌడు, మన అంబాల నారాయణ గౌడు, అజయ్ గౌడ వట్టిగుట్టి రామారావు గారు, ఈ వీళ్ళందరూ కూడా అందరు హాజరయ్యారు. ఈ వీళ్ళందరూ కూడా హాజరై సభను విజయవంతం చేసినటువంటి సందర్భం నాకు ఎంతో హర్షణీయం, ఆనందదాయకం. అయినప్పటికీ కూడా నాకు అక్కడ కనిపించింది ఏంటంటే ప్రధానంగా ఈ Gouda officials and professional association మరి ఈ నలభై రెండు వనభోజనాల కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్న అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఈ గౌడ ఆఫీషియల్స్లో ప్రధానంగా చూసినట్టయితే మనకు ప్రొఫెషనలిజం అనేది బాగా కొరత ఏర్పడ్డది. ఎందుకంటే వాళ్ళు పెట్టుకున్న పేరే Gouda officials and professional associations. దీంట్లో మినిమం డిగ్రీ అర్హత ఉన్నవాళ్ళు లేదా పై అధిక అది అర్హత ఉన్నవాళ్ళు మాత్రమే సభ్యులుగా చేరే అవకాశం ఉంటుందని నేను అనుకుంటా. నేను కూడా మొన్న సభ్యత్వం తీసుకున్నాను, అంతకుముందు కూడా నాకు సభ్యత్వం ఉండే. కాబట్టి వీరు కూడా జిల్లాల వారీగా విస్తరించడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ మరి నలభై రెండు సంవత్సరాల గోప ఈ ఇప్పుడు ప్రస్తుతానికి అధ్యక్షులు ఉన్నటువంటి రమేష్ బాబు గారి గురించి మనం చెప్పుకోవాలంటే వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న ఎంత సేవాభావంతో కూడా ఈ నీరా కాన్సెప్ట్ మీద నీరా కాన్సెప్ట్ మీద వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రభుత్వం నీరా కేఫ్ పెట్టకముందే వీళ్ళు ఒక బుర్ర నరసయ్య గౌడ్ గారు ఎంపీగా ఉన్నప్పుడు వీళ్ళతో సమన్వయంతో వాళ్ళు పనిచేసి నీరా ఉత్పత్తి మీద వాళ్ళు సమన్వయంతో బుర్ర నరసయ్య గౌడ్ గారు, తర్వాత ఈ రమేష్ బాబు గారు చేసినటువంటి సందర్భాలన్నీ కూడా మీకు తెలియజేయవలసిన అవసరం ఉంటుంది. అలాగే అక్కడ ప్రధానంగా ప్రొఫెషనలిజం ఎందుకు కొట్టించినట్టు కనబడ్డదంటే, ఒకటి నలభై రెండు సంవత్సరాల అవి ఆవిర్భావ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఒక వనభోజన కార్యక్రమానికి గౌడ ఆఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్ అసోసియేషన్కి నాయకులంతా కూడా ఎంతో ఐక్యంగా వివిధ పార్టీలకు చెందినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, మన కార్పొరేటర్ రామ హయత్ హిమాయత్ నగర్ కార్పొరేటరు మన రామన్ గౌడ్ గారు కూడా హాజరయ్యారు. ఇలా వివిధ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా సంఘీభావంగా నాయకులు కూడా అందరు హాజరై కూడా కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే మరి జనాల సంఖ్య చూసుకున్నప్పుడు అక్కడ ఐదు ఆరు వందలకు మించి జనాలు లేకపోవడము ఒక చెప్పుకోదగిన అంశము. ఎందుకంటే ఈ గోపా అనేది మరి ఇంత ప్రెస్టీజియస్ సంస్థ అయినప్పుడు మనకు ఏదైనా కార్యక్రమం పెట్టినప్పుడు కనీసం ఒక మూడు నాలుగు వేల మంది, ఒక ఐదారు వేల మంది అయినా సమకూరినప్పుడు ఒక సందేశం అనేది మన పెద్దల ద్వారా, నాయకుల ద్వారా మనం పంపించే అవకాశం ఉంటుంది. మరి ఆ దిశగా ఈ గోపా కృషి చేసిందా చేయలేదా అనేది మేము చెప్పలేము. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్లో అతిరథ మహారథులందరూ కూడా హాజరయ్యారు. ఒక పక్క నాయకులు, వివిధ సంఘాలకు చెందిన నాయకులు, మరోపక్క మీడియా మిత్రులు, మరోపక్క మన కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, మన పొన్నం ప్రభాకర్ మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రోడ్డు రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఓపికతో వాళ్ళు వేచి ఉండి కార్యక్రమం చివరి వరకు కూడా ఉండి ఉన్నారు. అలాగే మన శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు, బుర్ర నరసయ్య గౌడ్ గారు, తెలంగాణ గౌడ సంఘం అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు, గౌడ హాస్టల్ అధ్యక్షులు, ఇలా వివిధ సంఘాలకు చెందినటువంటి వారు కూడా ఎంతో సమన్వయంతో చివరి వరకు ఉండి కూడా సభను విజయవంతం చేసినా కూడా గోప నిర్వాహకుల లోపం ఎక్కడ కనబడుతుందంటే ప్రధానంగా ఇది ఇంతమంది ముఖ్య నాయకులను ఆహ్వానించినప్పుడు కానీ, లేదా ఇంత ఇంతమంది ముఖ్య నాయకులు ఇంత సమయం కేటాయించి ఒక సంఘీభావం వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, తాజా మాజీలందరూ కూడా అక్కడ హాజరైనప్పుడు విస్తృతంగా కనీసం ఒక పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి మరి ఆ కార్యక్రమాన్ని ఇంకా వేరే చోట నన్ను పెడితే బాగుండేది అనేది నా అభిప్రాయము. మరి వాళ్ళు ప్రొఫెషనలిజం ఒకటి, రెండోది ఏంటంటే ప్రొఫెషనలిజం ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఆర్గనైజేషన్లో గౌడాలకు ఉన్నటువంటి అనేక సంఘాలు ఉన్నప్పటికీ కూడా వృత్తిపరమైన సంఘాలు ఉన్నాయి, కులపరమైన సంఘాలు ఉన్నాయి, మన పాపన్న మార్గదర్శకుడైన పాపన్న సంఘాలు ఉన్నాయి. ఇలా అనేక సంఘాలు మనకు ఉన్నప్పటికీ మన మీడియా ఛానల్స్ కూడా ఇప్పుడు మీడియా ఛానల్స్ ఆదర్శవాణి, గౌడ కంఠం, గౌడ సమాచార మీడియా, అలాగే G news peoples voice, ఇలా ఇదే కాకుండా మరి అనేక మీడియా సంస్థలలో పనిచేస్తున్న జర్నలిస్ట్ మిత్రులు కూడా అక్కడ హాజరు కావడం జరిగింది. వీళ్ళ వంతు బాధ్యత కూడా వీళ్ళు సంస్థకు గోపాకి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదే రకంగా మరి బాధ్యతలు స్వీకరించినటువంటి రమేష్ బాబు గారి కంటే ముందు డాక్టర్ విజయభాస్కర్ గారు, వాళ్ళు ఒక ప్రముఖ వైద్యులు, ఎముకల ఆర్థో స్పెషలిస్ట్. మరి వాళ్ళు రా వాళ్ళు కొన్ని అనివార్యమైన కారణాల వలన వాళ్ళు రాలేకపోయారు అనుకుంటున్నాను. లేకుంటే వాళ్ళు తప్పకుండా హాజరయ్యేదేమనిపించింది. ఎందుకంటే ఆయన కూడా కనీసం ఒక నాలుగు నుండి ఆరు సంవత్సరాల సంస్థని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేసినటువంటి సందర్భాల్లో మాకు తెలుసు. ప్రొఫెషనలిజం గురించి చెప్పాలంటే ప్రధానంగా జన సమీకరణ అంటే సభ్యులను సమకూర్చడంలో వాళ్ళు ఘోరంగా విఫలమయ్యారు. అలాగే మరోపక్క డయాస్ ప్రోగ్రామ్ షెడ్యూల్స్ ఏవైతే ఉంటాయో మరి అంత పెద్ద మహా సభ నిర్వహిస్తున్నప్పుడు డయాస్ ప్రోగ్రాం నిర్వహణలో వారు పూర్తిగా విఫలమైనట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే అక్కడ డయాస్ అనేది చిన్నగా ఉండడము, సమయం అనేది సమయభావం అనేది తక్కువ ఉండడము, అనేక మంది సంఘ నాయకులు కూడా హాజరు కావడము, అదే కాకుండా రాజకీయ నాయకులు, ఉదండులు, తాజా మాజీలు అంటే తాజాగా ఎన్నికైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు వచ్చారు. అలాగే మరి మాజీ ఎంపీ బుర్ర నరసయ్య గౌడ్ గారు, అలాగే మాజీ పుట్టడి దుఃఖంలో ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఓటమి పాలై మన అందరికీ కోసం కూడా శ్రమించినటువంటి వ్యక్తి. మరి ఆయన కూడా ఎంతో సమయం అక్కడ కేటాయించారు. మరి వీళ్ళందరూ వస్తున్నప్పుడు అక్కడ జన సమీకరణ అంటే గౌడ గౌడ అఫీషియల్స్ సభ్యులు అత్యధికంగా హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోపక్క సభ నిర్వహణ అనేది పూర్తిగా అక్కడ విఫలమైందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక సభ నిర్వహిస్తున్నప్పుడు అఫీషియల్స్ గౌడ సంఘం సభ ఒకలాగా ఉంటుంది, మరి గీత కార్మికుల సంఘాల సభ ఒకలాగా ఉంటుంది, అదేవిధంగా ఇట్లా రకరకాలుగా విగ్రహావిష్కరణ సభలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ సందర్భంగా వాళ్ళు ఈ సందర్భంగా నాకు అర్థమైన కాడికి నిర్మోహమాటంగా నేను అఫీషియల్స్ అక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ రమేష్ బాబు గారి దృష్టికి కానీ, అక్కడ గౌడ అఫీషియల్స్ ఉన్న వైస్ ప్రెసిడెంట్లకు కానివ్వండి, ఇతరాతి ముఖ్య కార్యనిర్వాహకులకు కానివ్వండి, తెలియజేసేది ఒకటే. ఎందుకంటే మనకు మన పెద్దలందరూ కూడా ఒక్కరు రావడం వేరు, ఈ సభకు ఈ కార్యక్రమానికి వచ్చిందంతా కూడా అందరూ కూడా ఉదండులు, బుర్ర నరసయ్య గౌడ్ గారు, అలాగే మళ్ళా శ్రీనివాస్ గౌడ్ గారు, అలాగే అనేక సంఘాల నాయకులు కూడా ఈ సభకు హాజరు కావడము, మీడియా ఛానల్స్ కూడా హాజరు కావడము, ఇదంతా గొప్ప పరిణామమే అయినప్పటికీ కూడా డయాస్ నిర్వహణలో వాళ్ళు ఘోరంగా విఫలమయ్యారు. ఎందుకంటే మాట్లాడడానికి మనకు ఒక నాలుగు గంటల సమయం ఉంది, టిఫిన్స్ అరేంజ్ చేశారు, లంచ్ అరేంజ్ చేశారు, అంతా బాగానే ఉన్నప్పటికీ అక్కడ డయాస్ నిర్వహణ డయాస్ నిర్వహణ అనేది ఈ స్వేచ్ఛాయుత స్వేచ్ఛమైన వాతావరణంలో ఉంటే బాగుంటుందని నా అభిప్రాయము. అది లిస్ట్ అవుట్ చేయాలి ముందే. డయాస్ షెడ్యూల్స్ అనేది పక్కా ప్రణాళిక అవసరం ఉంటుంది. కేవలం ఒక అతిథి మీద దృష్టి పెట్టి మిగతా అతిథులు, ఇప్పుడు మనకు సంఘ నాయకులు వచ్చినా వాళ్ళు కూడా ముఖ్య అతిథులే, మీడియా పర్సన్స్ వచ్చినా వాళ్ళ అతిథులే. కాబట్టి వీళ్ళందరికీ కూడా సమన్వయం చేసుకుంటూ షెడ్యూల్తో దాన్ని ఇంకా విజయవంతంగా చేస్తే బాగుండని నాకు అనిపించింది. మరి ఈ ఈ వీడియో ద్వారా నేను మీకు తెలియవలసింది అదే ఉంది. ఈ గోపాలో సభ్యత్వం కూడా మీరు తీసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు గోపా మీరు మన దీంట్లో వెబ్సైట్ మన గూగుల్లో సెర్చ్ చేసిన, లేదనుకుంటే గోపా ఆఫీస్ వచ్చేసి మనకు ప్రధానంగా ఇప్పుడు ఇంతకుముందు ఇందిరా పార్క్ దగ్గర ఉండే డాక్టర్ విజయభాస్కర్ గారి ఆఫీస్ ప్రీమిసెస్లో ఉండే ఇందిరా పార్క్ దగ్గర రవి హెలియోస్ హాస్పిటల్లో, ఇప్పుడు దాన్ని డాక్టర్ రెడ్డి కాం రెడ్డి కాంప్లెక్స్ హ్యాబిట్స్కి మార్చడం జరిగింది. రమేష్ బాబు గారి ఆఫీసులో అది నిర్వహించబడుతుంది అని నాకు తెలుసు. మరి సభ్యులు ఎవరైనా కావాలనుకున్నా దీనికి అతి తక్కువ రుసుమే ఉన్నది. రెండు మూడు రకాలుగా ఉంటుంది. శాశ్వత సభ్యత్వం ఉంటుంది, దాంతోపాటు ఇన్న రకరకాల పోస్టులకు మానిటరింగ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు కొంత సభ్యత్వ రుసుము అనేది ఒక ఒక్కొక్క రకంగా ఉంది. దీంట్లో కూడా అందరూ కూడా సభ్యులుగా చేరాలనుకునే వాళ్ళు ఆఫీసులో సంప్రదించడం ద్వారా కానివ్వండి, సభ్యులుగా చేరి ఈ సంస్థని ఇంకా బలోపేతం చేయవలసిన అవసరం ఎంతైతే ఎంతో ఉందనేది నాకు అనిపిస్తుంది. అలాగే ఈ గోపా ద్వారా కేవలం సంవత్సరానికి ఒకసారి వనభోజనాల కార్యక్రమానికే ఈ గోపా పరిమితం కాకుండా, ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది విద్యావంతులు ఉన్నారు. మరి ఈ విద్యావంతులంతా కూడా తప్పకుండా మిగతా సంఘాలతో సమన్వయం చేసుకొని ఈ గోపా ద్వారా కూడా మనకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయము. మా G news ఛానల్ ద్వారా కానీ, గౌడ సమాచార్ మీడియా ద్వారా కానీ పూర్తి సంఘీభావంగా మేము ఆ రోజు దినమంతా అక్కడ live అంటే మొత్తం వీడియో రికార్డ్ చేసి రెండు ఛానల్స్లో కూడా మేము పెట్టడం జరిగింది. దానికి ప్రజల నుండి మంచి సంబంధ స్పందన వచ్చింది. మరి అదే రకంగా ఈ మేనేజ్మెంట్ కమిటీ కానీ, ఈ గోపా ప్రెసిడెంట్ రమేష్ బాబు గారు కానీ మరి దీని మీద ఒకసారి ఆలోచించి ఆలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయము.